హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న నేను ఆనపకాయ కూర అయితే వండాను. కొంతమంది సొరకాయ అంటారు, కొంతమంది ఆనపకాయ అంటారు. కూర అయితే వండాను. ఎలా వండాను, ఏంటి, ఆ టేస్ట్ ఎలా ఉంది అని అయితే అనుకుంటున్నారా? నేనైతే టేస్ట్ చేశానండి, చాలా బాగుంది. అలాగే ఎలా వండానో ఏంటో మీరు కూడా చూడాలి అనిపిస్తుందా? అనిపిస్తే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? అయితే రండి. ఆనపకాయ అయితే నల్ల కాయ ఉంటుంది కదా, గుండ్రపడికాయ, ఆ కాయ అనమాట. నేను లైవ్ చేసుకుంటూనే ఆ కాయని అలా హోల్స్ చేసేసాను. అంటే దబ్బలను తీసుకుని చిన్న చిన్న బజ్జీల్లాగా పొడుస్తాను అనమాట. పొడి ఎక్కడ కొంచెం దగ్గర దగ్గరగా హోల్స్ అయితే పెట్టాను. అంటే మనకి వాటర్ అంతా ఇంకిపోవాలి కదా, అదిగో అలాగా నొక్కితే మెత్తగా అయిపోయేటట్టు చిన్న చిన్న బజ్జీలు అయితే పొడిచాను. ఆ తర్వాత పలసన క్లాత్ క్లాత్ అయితే కప్పేసి కాయ మీద బరువు అయితే పెట్ పెట్టాను. అలా కప్పేసి రోడ్డు మీద పెట్టేసి శనగలు, అదే రాయి అంటారు కదా, తిరగలు, తెలుగు తిరగలు రాయి అయితే బరువుకి పెట్టాను. ఏదైనా మా అది నాకు దగ్గరలో ఉంది కాబట్టి ఆ రాయి అయితే పెట్టాను. మీకు ఏది బరువు అనిపిస్తే దాన్ని అలా పెట్టండి. అది తెల్లారేపాటికి ఆ కాయ అయితే అలా అయిపోయింది. అలా పీసులు పీసు పీసులు పీసులాగా కట్ చేశాను, చూసారు కదా, అలా కట్ చేశాను అనమాట. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి మామూలుగా మిక్సీలో పట్టుకుంటే బాగానే ఉంటుంది, కాకపోతే నాకు అలా రోట్లో తొక్కితే చాలా ఇష్టం అనమాట. నేను ఆ చిన్న రోలు చేతికి దగ్గరగా ఉంది కదా అని చేశాను, కానీ పెద్ద రోలు కూడా ఉంది. అలా రోల్ రోట్లో అలా తొక్కితే మాత్రానికి టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. అందుకనే నేను రోట్లోనే చేస్తానన్నమాట. నేను మనకి పల్లెటూరులో అందుబాటులో అవే ఉంటాయి. అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే తొక్కి పక్కన పెట్టేస్తాను. ఆ తర్వాత పొయ్యి మీద మూకుడైతే పెట్టేశాను. మీ భాషలో బాండీ అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, నా భాషలో అయితే మూకుడే. మూకుడైతే పెట్టేశాను. నేను చిన్న చిన్నగా కట్ చేశాను అన్నాను కదా, అవి చూసారా ఎంత పీసులుగా కట్ చేశానో ఆనపకాయ ముక్కలు.
ముక్కలు అయితే అలా కట్ చేసి ఒక ఆ ఆయిల్కి సరిపోని ముక్కలు అయితే వేసాను. ఆ తర్వాత ఉల్లిపాయలు, అంటే కొంతమంది తెల్లగడ్డలు అంటారు కదా అవి. ఆ తర్వాత ఐదు ఎండుమిరపకాయలు, చిన్న సైజు ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు అలాగ వేసి తొక్కితే ఆ ఉల్లిపాయ ముక్కల్లో, అంటే నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ విడిగా తీసుకున్నాను. ఈ ఓన్లీ ఉల్లిపాయలు ఎండుమిరపకాయలు మాత్రమే, అంటే పచ్చిమిరపకాయలు ముక్కలు చీలికల్లా తీసి పక్కనైతే పెట్టాను. ఆ తర్వాత ముక్కలైతే ఒకసారి చూడాలి కదా, చూసాను వేగినాయి. ఇదిగో ఈ పేస్ట్ అయితే ఉల్లిపాయలు ఎండుమిరపకాయల పేస్ట్ అయితే అలా అయింది. ఆ తర్వాత ముక్కలు అయితే ఒకసారి తిప్పాలి కదా, తిప్పాను. ఆ తర్వాత వచ్చిన కలర్ చూడండి, మామూలుగా లేదు కదా. అదే గోల్డెన్ కలర్స్ వచ్చిన దాకా ఫ్రై చేయాలన్నమాట. మాడిపోతాయి అనుకుంటారేమో, లేదండి, చాలా బాగుంటాయి. ఆ కలర్ రావాలి, అలాగే వేగాలి. నేనైతే అలాగే వేయించుతానండి, ఎప్పుడు చూసినా ఇంకా అలా అదే కలర్తో వేయించుతాను. ఆ తర్వాత ఆ ముక్కలు వేయించిన తర్వాత ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ ఎక్కువ అనుకుంటే మాత్రానికి తీసేయండి. అదిగో నేను పక్కన సైడ్ గిన్నెలు ఉన్నాయి కదా, గిన్నెలు అయితే ఆయిల్ తీసేసాను. మిగతా కొంచెం ఆయిల్ ఉంచుకుని అయితే మాత్రానికి నేను ఉల్లిపాయలు పేస్ట్ చేశాను అనమాట. ఉల్లిపాయ ఎండుమిరపకాయలు పేస్ట్ అయితే వేసాను. ఆ తర్వాత వేయించిన ముక్కలు ఆనపకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ఆనపకాయ ముక్కల్లో మాత్రానికి కొంచెం సాల్ట్, కొంచెం కారం, అలాగే ఉల్లిపాయ ముక్కల్లో కూడా వేసాను సాల్ట్. అంటే ఉల్లిపాయ పేస్ట్ వేగేటప్పుడు సాల్ట్ వేస్తే చాలా మగ్గుతుంది మగ్గిద్ది అంటారు కదా. నేను ఎప్పుడు ఉల్లిపాయ ముక్కల్లో కానీ ఆ పేస్ట్లో కానీ అలాగే వేస్తాను. ఇక్కడ ముక్కల్లో అయితే ఫ్రై అయిన ముక్కల్లో కొంచెం కారం సాల్ట్ అయితే వేసాను. వాటిని కూడా కలుపుతాను అనమాట. ఇవి ఎండుమిరపకాయలు అనమాట. ఒక ఐదు మిర్చి తీసుకున్నాను. అంటే పల్లెటూరి వాళ్ళు బాగా కారం తింటారు, కొంతమంది తింటారు, కొంతమంది తినరు. మరీ అలా అయితే చెప్పలేనులే, మా ఇంట్లో అయితే కొంచెం కారం తింటారు. ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఆనపకాయ ముక్కల్లో నేనైతే మొత్తం ఉప్పు కారం పట్టేటట్టు అయితే కలిపాను. ఆ పీస్ అలా కూడా తినేయచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఒక పీస్ టేస్ట్ చేశాను అనమాట, చాలా బాగుంది.
ఆ తర్వాత ఉల్లిపాయల పేస్ట్ బాగా వేగిపోయింది కదా, ఎర్రగా వేగింది. నా భాషలో అయితే ఎర్రగా వేగింది అంటాను నేను. అంటే గోల్డెన్ కలర్ వచ్చింది అంటారు కదా కొంతమంది, నాకైతే ఇలానే వచ్చు. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి చేశాను. కలపాలి కదా, లేకపోతే అల్లం అల్లం వెల్లుల్లి పేస్టు వేగదు కదా, పచ్చివాసన వస్తుంది. కలిపాను. ఆ తర్వాత ఈ ఆనపకాయ ముక్కలు ఫ్రై అయితే ఇదే ఫ్రై చే చేశాను కదా, ఆ ముక్కలు అయితే వేసాను. కొంతమంది టమాటాలు వేసుకుంటారు, కొంతమంది తాలింపులు వేసుకుంటారు, ఆవాలు పచ్చిశనగపప్పు అలా వేసుకుంటారు. నేనైతే ఏమీ వేయలేదు. ఎవరికి నచ్చినట్టు, అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కాదు, టేస్ట్ మారద్దు కాబట్టి ఒక టమాటా వేసుకోవచ్చు. అయితే నేనైతే వేసుకోలేదు. కానీ అలాగా ఫ్రైలాగా వండు కూడా తినేయచ్చు అనమాట. అలాగా ఏదన్నా చారు అలాంటివి కాసుకున్నప్పుడు అలా చేసుకుని కూడా తినవచ్చు. నేనైతే గ్రేవీలాగా ఉండాలి అనుకుని నేను చింతపండు పులుసు అయితే పోస్తున్నాను. కొంచెం అయితే పసుపు వేసాను. ఆ తర్వాత కారం, ఎందుకంటే కొద్దిగానే వేస్తున్నాను అనమాట. రెండు స్పూ స్పూన్లు ఉల్లిపాయలు ఎండుమిరపకాయలు వేసాను కదా, ఆ తర్వాత పచ్చిమిర్చి వేసాను. ఆ తర్వాత ముక్కల్లో కొంచెం కారం వేసాను కాబట్టి తక్కువ పడుతుంది అనమాట. చింతపండు అయితే బాగా గుజ్జులాగా తీసాను. కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. ఆ తర్వాత ఉప్పు కారం వేసిన ముక్కలు అయితే కలుపుకున్నాను. కొద్దిసేపు అలా కలిపేసి కొంచెంసేపు ఉంచిన తర్వాత మా అమ్మాయిలు టేస్ట్ పరంగా అలాగే కూడా తినేస్తారు కదా. చింతపండు గుజ్జు అయితే పిసికి పోసాను అనమాట. నాకు ఇలా వండుకు వండితే చాలా ఇష్టం అండి. నిజంగా దొండకాయ కూర కూడా అలాగే వండుతాను. నాకైతే చాలా నా ఇలాంటి కూరలు అంటే చాలా ఇష్టంగా తింటాను. కాకపోతే ఆయిల్ ఫుడ్ కదా, ఫ్రై చేసినవి ఎక్కువ తినకూడదు నేను, అందుకని కొంచెం వాటిని అవాయిడ్ చేస్తూ ఉంటాను అనమాట. కూర అయితే ఉడికిపోయింది. నోరు ఊరిచ్చేస్తుంది కదా. కొంచెం చికెన్ మసాలా వేసాను. ఈ చికెన్ మసాలా కంటే మనం తయారు చేసుకున్న మసాలా ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది.
నాకు పుల్లల పొయ్యి మీద వంట అంటే చాలా ఇష్టం. అలాగే నిప్పుల మీద మగ్గేయటానికి మంట అయితే తీసేసాను. అన్నం అయితే యథావిధిగా రెడీగా పెట్టుకొచ్చేసాను. ఆ ప్రాణం ఆగదు కదా తినిందాకా. చూడండి ఊరిస్తూ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ పూర్వకంగా చెప్తారని ఆశిస్తూ ఎదురు చూస్తూ ఉంటాను. ఇట్లు మీ దేవి. సొరకాయ కూర ఎలా ఉందో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి ఉంటాను. నాకైతే మామూలుగా నచ్చలేదు, చాలా బాగా నచ్చిందనమాట. మీకేమన్నా కూరలు టేస్ట్ పూర్వకంగా కావాలి అనుకుంటే కనుక నన్ను అడగండి. నాకు వస్తే ట్రై చేయటానికి, వండటానికి ట్రై చేస్తానన్నమాట. Please comment. Okay, bye, take care.